ptvprajapaksham ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు మరో నూతన సమాచారంతో మీ ముందుకు వచ్చాను. ప్రమాదాల బారిన పడి నిండు ప్రాణాలు బలవుతున్నాయి. ప్రమాదాలపై అన్ని వివరాలను సేకరించి నా ఛానల్లో సమాచారాన్ని ఇచ్చాను. నా ఛానల్ను షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు గంట గుర్తు నొక్కితే నా ఛానల్లో ఉన్న నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. భవిష్యత్తులో ప్రజలకు ఉపయోగపడే సమాచారాన్ని అందిస్తాను. రోడ్డు భద్రత, డ్రైవర్ల నిర్లక్ష్యం, వాహనాల ఫిట్మెంట్ సమస్యలతో తెలంగాణ రోడ్లపై ప్రమాదాల సంఖ్య పెరుగుతుంది. ఇటీవల కర్నూలు వద్ద జరిగిన ప్రమాదంలో బస్సు దగ్ధమై 19 మంది మృతి చెందిన విషయం అందరి హృదయాల్ని కలిచివేసింది. అదే హైవేపై బైక్ పడి ఉన్న ప్రాంతం నుంచి దాదాపు 19 బస్సులు వెళ్ళినా డ్రైవర్ల అప్రమత్తతతో వాటికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. వేమూరి కావేరి బస్ డ్రైవర్ నిర్లక్ష్యం 19 నిండు ప్రాణాల్ని బలిగొంది. ఘోరం జరిగిన తర్వాత మేల్కొన్న రవాణా శాఖ అధికారులు తనిఖీలు చేస్తే వందల బస్సులు నిబంధనలు పాటించడం లేదని తేలింది. తెలంగాణ ప్రాంతంలో రోడ్డు ప్రమాదాల పరిస్థితి పరిశీలిస్తే 2023లో 22,903 ప్రమాదాలు జరిగి 21,022 మందికి గాయాలవగా 7,660 మంది చనిపోయారు. 2024 సంవత్సరంలో 25,934 ప్రమాదాలు జరిగి 15,401 మందికి గాయాలవగా 7,281 మంది మృత్యువాత పడ్డారు. తెలంగాణలో ఉన్న అన్ని హైవేల కన్నా NH 65 పైనే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. పూణే నుంచి హైదరాబాద్ మీదుగా మచిలీపట్నం వరకు విస్తరించి ఉన్న హైవేపై ప్రమాదాల పరిస్థితిని పరిశీలిస్తే గత 9 సంవత్సరాల్లో మన తెలంగాణ ప్రాంతంలోని హైవేపై 4,277 ప్రమాదాలు జరిగి 764 మంది చనిపోయారు. ఈ హైవేపై తెలంగాణలో 17 బ్లాక్ స్పాట్లను గుర్తించారు. 2024లో హయత్ నగర్ నుంచి చౌటుప్పల్ వరకు 500 పైచిలుకు ప్రమాదాలు జరిగాయి. అలాగే చౌటుప్పల్ నుంచి కోదాడ వరకు 119 ప్రమాదాలు జరిగి 43 మంది మరణించారు. ఔటర్ రింగ్ రోడ్ ORR పై చూస్తే 2024లో 178 ప్రమాదాలు జరిగి 43 మంది మృతి చెందారు. ఇక రాష్ట్ర పరిధి స్టేట్ హైవేస్ పరిశీలిస్తే 2024లో 8,298 ప్రమాదాలు జరిగాయి. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ప్రకారం 2023లో ఇచ్చిన నివేదిక ఎక్కువ ప్రమాదాలు సాయంత్రం 3 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు జరుగుతున్నాయని తేల్చింది. ఆ నివేదిక ప్రకారం 2023లో రాత్రి 12 గంటల నుంచి తెల్లవారు 3 గంటల వరకు 1668 ప్రమాదాలు, ఉదయం 3 నుంచి 6 వరకు 1296, ఉదయం 6 నుంచి 9 వరకు 2129, ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 వరకు 2930, మధ్యాహ్నం 12 నుంచి సాయంత్రం 3 వరకు 3473 ప్రమాదాలు జరిగాయి. సాయంత్రం 3 నుంచి రాత్రి 9 గంటల వరకు 8775 ప్రమాదాలు జరిగాయి. రవాణా శాఖ అధికారులు ప్రమాదాలు జరిగినప్పుడే తనిఖీలు చేస్తున్నారు తప్పించి, నిరంతరం తనిఖీలు చేసి ఫిట్మెంట్ లేని వాహనాల పర్మిట్లు రద్దు చేసి డ్రైవర్లను అన్ని పరీక్షలు చేస్తే ప్రమాదాలు తగ్గే అవకాశం ఉంది. ప్రమాదాలు జరిగినప్పుడే హడావిడి చేసి ఆనక పట్టించుకోకపోవడం గమనార్హం. ముఖ్యంగా ప్రైవేట్ ట్రావెల్ బస్సెస్ నాగాలాండ్లో రిజిస్ట్రేషన్ చేయించి అక్కడే నేషనల్ పర్మిట్ తీసుకుంటున్నారు. తద్వారా తెలంగాణకు ఆదాయం రావడం లేదు. అటు ఆదాయం రాకపోగా ఇటు ప్రమాదాలు పెరిగిపోతున్నాయి. రవాణా శాఖ అధికారులు ఎప్పటికప్పుడు తనిఖీలు చేసి ప్రమాదాల నివారణకు పూనుకోవాలని ప్రజలు కోరుతున్నారు. వాహనదారులు కూడా రోడ్లపై నిబంధనలు పాటించి డ్రైవింగ్ చేయాలి. అంతేకాకుండా తాగి వాహనాలు నడపడం, మైనర్లకు వాహనాలు ఇవ్వడం మానుకోవాలి. తమ వంతు బాధ్యతగా వాహనదారులు కూడా రోడ్ సేఫ్టీ నిబంధనలు పాటించి రవాణా అధికారులకు, పోలీసులకు సహకరిస్తే ప్రమాదాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ప్రమాదాల విషయమై ప్రభుత్వం సీరియస్గా ఆలోచించి ప్రమాదాల నివారణకు మెరుగైన విధానాన్ని తీసుకురావాలని ప్రజలు కోరుతున్నారు. ప్రభుత్వం ప్రమాదాలపై వాహనదారులకు, ప్రజలకు విస్తృత అవగాహన కలిగించేలా వివిధ కార్యక్రమాలు ఏర్పాటు చేసి
ప్రమాదాల నివారణను అత్యంత ప్రాధాన్యాంశంగా తీసుకోవాలని రవాణా నిపుణులు కోరుతున్నారు.